కాకా గీ అమ్మవారి బొమ్మలు చూస్తున్నారు కదా, ఈ అమ్మవారి బొమ్మలు వచ్చేసి మనకు మెహదీపట్నం నుంచి లోపలికి వెళ్తే ధూల్పేట కాక. నేను మొన్న ఒక చిన్న పని ఉండి వెళ్ళాను. చూస్తే కాక అక్కడ కళాకారులు ఎంత నైపుణ్యము చూడండి. అక్కడ స్ప్రేతో మంచిగా హెయిర్, తర్వాత వచ్చేసి నగలకి అన్నిటికీ ఎంత మంచిగా చక్కగా చేస్తున్నాడో. ఇక్కడ చూస్తే ఇక్కడ సింహం చూడండి, ఫస్ట్ ఇట్లా ఉంది, తర్వాత ఇట్లా తయారైంది. అమ్మవారికి చీరలు కానీ ఆ కలర్ కాంబినేషన్ అయితే మామూలుగా లేదు. అబ్బా, అమ్మవారు వచ్చి అక్కడ కూర్చున్నట్టే అస్సలు మతి పోతుందంటే అక్కడ అమ్మవారిని నేను చూసా. ఆ సారీస్ కానీ ఆ నగలు కానీ చూడండి, ఆ హ్యాండ్స్, ఆ గాజులు, అమ్మవారు నిజంగా అక్కడ కూర్చున్నట్టే ఆ గాజులు చూడండి. అమ్మవారి ఫేసు, ఆ కళ, ఆ కళ్ళలోని ఆ చూపులు మనందరినీ చూస్తున్నట్టు మన ప్రపంచాన్ని, మన దేశాన్ని చల్లగా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి నేను తీయాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. Thank you.